బాగుంది బాగుంది సినిమా.
సూపర్ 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 చూసుకుంటా అన్న. ఇది మాత్రం
ఫైట్ బద్దలుంది. నెక్స్ట్ ఓజీ ఉత్సాహపడుతుంది. ఓజీ చాలా సూపర్, చాలా super,
పవన్ కళ్యాణ్ super super
block buster అన్న, సూపర్ డూపర్ బ్లాక్ బాస్టర్ అన్న.
అన్న దయచేసి మాకు మహబూబాబాద్ సభ్యత్వం ఉండాలన్న. సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ మహబూబాబాద్ టికెట్ ఫ్రీ ఉండాలన్న, మాకు ఫ్రీ అన్న. దయచేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ దయచేసి అర్థం చేసుకోవాలన్న. మీరు దయచేసి మా సభ్యత్వం తీసుకున్న టికెట్ ఫ్రీ ఉండాలన్న.
అన్న అందరికీ నమస్కారం. అన్న అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా హరిహర వీరమల్లు చాలా సక్సెస్ఫుల్ గా విజయవంతమైనట్టు మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే నిజాం పరిపాలన నిజాం పరిపాలన తెలంగాణ ఒక పరిపాలన గురించి చాలా చక్కగా చెప్పారు.
సూపర్ అన్న, బ్లాక్ బాస్టర్ బాగుంది, బాగుంది,
చాలా బాగుంది.
సూపర్
సూపర్ బాగుంది.
అన్న సినిమా బాగుంది, మ్యూజిక్ బాగుంది, ఫైట్లు కూడా బాగున్నాయి. నెక్స్ట్ పార్ట్ ఇంకా సూపర్ ఉంటుంది కంపల్సరీ.
బాబాయ్ ఎట్లున్నది సినిమా? అసలు బాగాలేదు.
సూపర్ అన్నా, దడగే నా సినిమా ఇట్టనా ఎంట్రీ హైలైట్ అన్న. అమ్మాడు అసలు మైండ్ బ్లోయింగ్ అసలు ఏం చేయాలో అర్థం కాదు, దిమ్మ తిరిగింది డైరెక్ట్. మామూలు లేదు. ఓజీకి సుక్కలు ఉంటాయి sir. Next
Next O G super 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 bro. Graphics
Super movie.
Super super.
చాలా బాగుందన్న. కొద్దిగా క్లైమాక్స్ కొంచెం తేడా.
బాగుందండి, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ సూపర్, చాలా బాగుంది.
బాగుంది బాగుంది.
సూపర్ సూపర్ రికార్డుల మూత.
సూపర్.
సుత్తాన కూడా బుద్ధి అవుతుంది సినిమా, సుత్తాన కూడా బుద్ధి అవుతుంది.
అంజీ టూ
బాగుంది.
Super cinema, super super.
Wonder wonderful blockbuster, అదరగొట్టాడు blockbuster. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్ల కలెక్షన్, అదిరిపోయింది పిక్చర్. సూపర్. చెంబు చెంబు చేసిండు పవర్ స్టార్.
సూపర్ అన్న, చింపేసిండు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎం కాదు, పవర్ స్టార్.
సూపర్ నా బాగుంది. Super duper hit, blockbuster, దాంట్లో మించి లేదు ఇక సినిమా.
బాగుంది bro. Super super
Blockbuster
super
super super
buster blockbuster.
నా సినిమా మాత్రం వేరే లెవెల్.
Cinema వేరే లెవెల్.